గోవిందాయ నమః. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. దేవుడికి సంతృప్తి ఎలా కలుగుతుంది? ఏం చేస్తే ఈశ్వరుడు సంతోషిస్తాడు? మన అంతరాత్మను తాకి కళ్ళు చెమ్మగిల్లే ఒక మహాభక్తుడి కథ ద్వారా తెలుసుకుందాం. దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు గుమస్తా ఎదురెదురుగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏవయ్యా సుబ్బారావు, దేవాలయం ఆదాయం పెంచడానికి మార్గాలేమిటి? కొబ్బరికాయ కొడితే చీటీ పెట్టాం, అభిషేకానికి పూజలకు చీట్లు పెట్టాం, స్పెషల్ దర్శనానికి చీట్లు పెట్టాం, పండగల్లో దర్భదర్శనాలు ఎత్తేసి దేవుణ్ణి చూసినందుకు సినిమా టిక్కెట్లలా రుసుములు వసూలు చేస్తున్నాం. ఇంకా ఏమన్నా మార్గాలు చెప్పు అన్నాడు ఆఫీసరు. ప్రసాదాలమ్మితే మంచి ఆదాయం వస్తుందండి అన్నాడు గుమస్తా సుబ్బారావు. చూసావా, ఇంతకాలం నాకు తట్టనే లేదు అనుకోగానే ఆలోచన వచ్చిందంటే ఈశ్వరుడు మన చేత ఎలా సేవ చేయించుకుంటున్నాడో. ఆఫీసర్ చేతులెత్తి మొక్కాడు. అయ్యా, ప్రసాదాల షాపు గాలిగోపురం పక్కన కడితే అన్నాడు సుబ్బారావు. భేషుగ్గా ఉంటుంది, కానీ పక్కనే మంగళ షాపు ఉంది, పర్వాలేదా అని సందేహించాడు ఆఫీసరు. అబ్బే, ప్రసాదాల షాపు మంగళ షాపు వేటికి వాటికేనండి, పర్వాలేదు. సరే అయితే ఇంతకీ ఆ స్థలం గుడ్డి గంగన్నది కదూ? చిత్తం, పదండి తేలిగ్గా బేరమాడి కొనేద్దాం. ఇద్దరూ బయలుదేరారు గాలిగోపురం వైపు. గాలిగోపురంలో గంగన్న తాత తంబురా మీటుకుంటూ తత్వం పాడుకుంటున్నాడు. కంటి చూపు లేకపోయినా ఒంటి నిండా విభూది పూసుకున్నాడు. గంగన్న, నీ పంట పండిందోయ్ అన్నాడు గుమస్తా. తంబురాగిపోయింది. గాలిగోపురం పక్క స్థలం నీదేగా, అది మాకు అమ్మేశాయి, అందులో ప్రసాదాల షాప్ పెడతామంటున్నారు ఆఫీసర్ గారు అన్నాడు గుమస్తా. గంగన్న తటపటాయించాడు. ఆ స్థలం నాదే బాబు, కానీ దాన్ని అమ్మే హక్కు నాకు లేదు బాబు. అదేం, నీకు డబ్బిస్తామయ్యా అన్నాడు ఆఫీసరు. నాకు డబ్బెందుకు బాబు, ఆ దేవుడి ప్రసాదం మాత్రమే తిని ఈ గుడి నీడలో బతికేవాడిని, డబ్బు నేనేం చేసుకుంటాను అన్నాడు గంగన్న. అయితే ఎందుకమ్మనంటావు నిలదీసి అడిగాడు గుమస్తా. ఎందుకంటే బాబు, ఇప్పటిదాకా పండగొచ్చినా పబ్బం వచ్చినా బిచ్చగాళ్ళు వండుకు తిని పడుకుంటున్నారు ఆ స్థలంలో. మీకు ఆ స్థలం అమ్మితే మీరు కాపలా వాళ్ళ చేత వాళ్ళందరినీ గెంటిస్తారు, వాళ్ళు దిక్కులేని వాళ్ళు అయిపోతారు. గంగన్నకి కళ్ళు నీళ్లు తిరిగాయి. మేం బలవంతాన ఆ స్థలం ఆక్రమించుకుంటే నువ్వేం చేయలేవు తెలుసా బెదిరించాడు ఆఫీసరు.
అప్పుడు ఆ బిచ్చగాళ్లకు ఈ ఈశ్వరుడే దిక్కు గద్గదంగా అన్నాడు గంగన్న. నువ్వు దేవుడి ప్రసాదం తప్ప ముట్టని నియమం కలవాడివి కదూ, రేపటి నుంచి నీకు ప్రసాదం పెట్టరు. ఆకలితో మాడితే నువ్వే దోవకి వస్తావు. పదండి సార్. ఇద్దరూ చరచరా గుడివైపుకు వెళ్ళిపోయారు. గంగన్నకు నాలుగు రోజులు ప్రసాదం పెట్టలేదు. శివనామం జపిస్తూ మంచినీళ్లతో కాలక్షేపం చేశాడు. ఐదో రోజు గంగన్నకు ఆవేశం వచ్చింది. గాలిగోపురంలోంచి తడుముకుంటూ గుడిమెట్ల వైపు వచ్చాడు. మిట్ట మధ్యాహ్నం వేళ యాత్రికులంతా స్వామి దర్శనం చేసుకొని తిరిగి వెళుతున్నారు. తంబురా మీటుకుంటూ యాత్రికులకు తన గోడు చెప్పుకున్నాడు. అయ్యలారా, అమ్మలారా, నాకు నాలుగు రోజుల నుండి స్వామి ప్రసాదం పెట్టడం లేదు. నేను స్వామి ప్రసాదం తప్ప ముట్టను. నాకు బతకాలనే కోరిక లేదు. కానీ నేనేం పాపం చేశాను? స్వామి ప్రసాదానికి నేనెందుకు నోచుకోలేదు? పది మంది అర్చకులు స్వామికి మహానివేదనలు అర్పించి తిరిగి వస్తున్నారు. గంగన్న హీనస్వరంతో అంటున్నాడు, స్వామి ప్రసాదం నాకు దొరకదా? నేను పడిపోతున్నాను. అందరికంటే ఆఖరణ అర్చకుల్లో పెద్దవాడైన మహాదేవయ్య గంగన్నను చూశాడు. గబగబా వచ్చి తూలి పడిపోతున్న గంగన్నను పట్టుకున్నాడు. మహాదేవయ్య కళ్ళ నిండా నీళ్లు. మహాదేవయ్య కూడా స్వామి ప్రసాదం తప్ప ఇతరము స్వీకరించడు. ఆయనకు గంగన్నను చూస్తుంటే గుండె కరిగిపోయింది. మహాదేవయ్య గారు, మీరు మడిగట్టుకొని ఆ గుడ్డోని ముట్టుకుంటున్నారా అన్నాడు ఆఫీసరు. మహాదేవయ్య మహానివేదన పళ్ళెం పక్కన పెట్టి గంగన్నను మెట్ల మీద కూర్చోబెట్టాడు. యాత్రికులంతా మూగారు. అతను మడిగట్టుకునే ఉన్నాడండి. రా గంగన్నారా, స్వామి ప్రసాదం తప్ప ఇంకేదీ ముట్టని నియమము నాకొక్కడికే ఉందనుకున్నాను. ఇవాళ ఈశ్వరుడు నా కళ్ళు తెరిపించి, వరే నీలాంటి భక్తులు నాకు ఇంకా ఉన్నారా అని చెప్పాడు. రా గంగన్న, స్వామి నాలుగు రోజుల నుండి చిరునవ్వు నవ్వటం లేదయ్యా. దానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇవాటి నుంచి స్వామి ప్రసాదం ముందు నీకు పెట్టి ఆ మిగిలిందే నేను తీసుకుంటాను రా. గంగన్న ఆకులా వణికిపోయాడు. బాబూ వద్దనుకు గంగన్న, ఈ మహానివేదన నా చేత్తో నీకు తినిపించని, లేకపోతే నా స్వామి చిరునవ్వు నవ్వడయ్యా అంటూ మహాదేవయ్య స్వామి ప్రసాదము తన చేత్తో గంగన్న నోటికి అందిస్తే సాంబశివా అని కరిగిపోయాడు. యాత్రికులు హరహర మహాదేవ కేకలతో దేవాలయ శిఖరము తుళ్ళి పడింది. ఈ కథ శివుడు నవ్వాడు. ఋషి మహర్షి సత్యం శంకరమంచి గారి అమరావతి కథల సంపుటంలో నుండి. ఈ దేవాలయము అమరావతి అమరేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణము. ఆ దేవాలయ ప్రాంగణంలో శివప్రసాదం తప్ప ఏది ముట్టని ఒక నియమం కలిగిన భక్తుడి గురించి. అధికారాలు, పదవులు, పలుకుబడులు అన్నీ కూడా దేవాలయం మీద పెత్తనం చేయగలవేమో కానీ దేవుడి మీద ఎప్పటికీ పెత్తనము చేయలేవు. దైవం మీద అధికారము ఎప్పుడూ భక్తులదే. ఇది గుర్తుంచుకొని దైవం సన్నిధిలో ఎప్పుడూ వినమ్రంగా ఉండాలి. భక్తుల కులమేమిటి, గోత్రం ఏమిటి, ధనికుల పేదవారా ఇవేమీ పట్టించుకోకుండా భక్తుడిని ఎప్పుడూ కూడా ప్రేమతో మర్యాదగా చూస్తూ శ్రద్ధాభక్తులతో గౌరవిస్తే సాక్షాత్తు దైవాన్ని గౌరవించినట్లే అని తెలుసుకోవాలి. ఇది కథ సారాంశం. హర హర మహాదేవ. జై శ్రీరామ్. కృష్ణార్పణం.